అందరికీ వందనాలండి. దేవుడిచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఈరోజు వాక్యాన్ని చదువుకుంది. సామెతల గ్రంథము మొదటి అధ్యాయం 22వ వచనంలో ఇలా రాయబడింది: బుద్ధిహీనులారా, మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహించుకుందురు అని రాయబడింది. నిజంగా భూమి మీద చాలామంది బుద్ధి లేకుండా జీవిస్తూ సర్వం కోల్పోయాక, జీవితాలు పాడైపోయాక, చేతిలో సరి చేసుకునే అవకాశాలు లేనప్పుడు అప్పుడు బుద్ధి వస్తుంది. అప్పుడు వచ్చిన పెద్దగా ప్రయోజనం ఏముండదని వాక్యం సెలవిస్తుంది. అలా బైబిల్లో కూడా కొంతమంది ఉన్నారండి, తమ జీవితాలను పాడు చేసుకుని ఎంతో నష్టపోయాక బుద్ధి కలిగి మరి ఏడ్చారు, రోధించారు, ఎన్నో కోల్పోయాక బుద్ధి వచ్చింది. వారెవరో ఒకసారి మనం చూద్దాం. అందులో మొదటగా సామెతల గ్రంథం 25 అధ్యాయం 8వ వచనంలో మొదటి వచనం కాడిని చూస్తే 10 మంది కన్యకులు ఉంటారు. అందులో 5గురు బుద్ధి కలిగిన కన్యకులు, 5గురు బుద్ధి లేని కన్యకులు. ఆ 5గురు బుద్ధి లేని కన్యకులు పెండ్లి కుమారుడిని ఎదుర్కొంటాకి వచ్చారు, కానీ సరైన రీతిలో సిద్ధపడకపోవటమే వారి యొక్క బుద్ధి లేనితనం. తర్వాత పెండ్లి కుమారుడు వచ్చాడు, మరి వెళ్ళిపోయాడు. తర్వాత వీళ్ళు ఎంతో రోధించారు, బాధించారు, ప్రయోజనం లేకుండా పోయింది. అలాగే లూకాసువార్తలో 16 అధ్యాయంలో ఒక ఆయన ఉంటాడు, మరి తప్పిపోయిన కుమారుడు. అతను కూడా అలా తన తండ్రి దగ్గర ఎంతో ఆస్తిని తీసుకుని మరి దూర ప్రయాణం పోయి తమ ఆస్తినంతా దుర్వ్యాపారం చేత పాడు చేసుకుని కనీసం ఆహారం లేకుండా అయిపోయినప్పుడు, పందులు తినే పొట్టును ఆహారంగా చేసుకున్నప్పుడు అప్పుడు బుద్ధి వచ్చింది. అప్పుడు బుద్ధి వచ్చిన ప్రయోజనం ఏమి లేకుండా పోయింది. అలాగే మూడో వ్యక్తి ఏశావు. ఏశావు కూడా ఒక్క పూట ఆహారం కోసం తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్ముకుని మరి ఆశీర్వాదాలు ఒక్కడు కూడా పొందలేకపోయినప్పుడు ఎంతో మరి నష్టపోయిందాన్ని తలుసుకుని ఎంతో దుఃఖించాడు, బాధించాడు. అయినా ఉపకారం ఏం లేదు. అలాగే నాలుగో వ్యక్తి సంసోన్ అండి. సంసోన్ కూడా మరి ఎంతో బలమైన వ్యక్తి అయ్యుండి కూడా దేవుడి చేత ప్రత్యేకింపబడిన వాడు ఉన్నప్పుడు కూడా ఒక స్త్రీ వ్యామోహంలో పడి తన బలాన్నంతా పోగొట్టుకుని ఇగో రెండు కళ్ళు పీకించుకున్నాక అప్పుడు బుద్ధి వచ్చి అప్పుడు దేవుణ్ణి మొరపెడుతున్నాడు, ఒక అవకాశం నాకు ఇయ్యని. ప్రియమైన వాళ్ళారు, ఈరోజు మనం కూడా మరి బుద్ధి కలిగి జీవిస్తే మన జీవితంలో కూడా మనం ఏమి కోల్పోము. జీవితాన్ని ఎంతో సంతోషంగా, సమాధానంగా మనం ముందుకు తీసుకెళ్తాం. దేవుడు తన మాటలు దీవించిన గాక. ఆమేన్.